మీరు గంజి ఉంచకూడదు, గంజి ఉంచకూడదమ్మా. క్యాబేజా ఇది? అన్నం గంజి ఉంచడం లేదా? ఎప్పుడన్నా ఉంచుతారా అన్నం? గంజి ఉంచుతారా?
ఉన్నాయి కదా రోజు.
గంజి ఉంచకూడదు అన్నం,
అట్టేశ్వరం.
సరికి సరి పోసి వండాలి నీళ్ళు. విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయమ్మా.
లేదు సార్, ఇవన్నీ తీసి పెట్టి మళ్ళీ దాంట్లో వేస్తాను సార్.
అది వేస్తావు, బాగానే ఉంది నువ్వు చెప్పింది. గంజి ఉంచితే కరిగిపోయి దాంట్లో వెళ్ళిపోతాయి.
లేదు సార్, ఇవన్నీ తీసి దాంట్లో
నువ్వు చెప్పింది కరెక్టే, నేను కాదన్నాంలే.
ఈ కరుగుతాయి కదా, అన్నంలో కరిగిపోతాయి కదా, గింజ ఉంచినప్పుడు పోతుంది.
ఇప్పుడు మనం ఇచ్చే ఫోర్టిఫైడ్ కెనల్స్ 50 కేజీల బ్యాగ్లో 500 గ్రాములు ఇస్తాం. 500 గ్రాములు అట్లా తేలుతాయి. తేలినప్పుడు తీసి పెడతాం. తీసి పెట్టి ఉడకబెట్టేటప్పుడు దాంట్లో పడేస్తాం, దాంట్లో వేస్తాం. గంజి ఉంచినప్పుడు అది కరిగిపోతుంది. అది కరిగిపోయి గంజి ఉంచినప్పుడు అంతా వెళ్ళిపోతుంది, ఉపయోగమే లేదు దానివల్ల. గంజి ఉంచకండి,
అద్దె
అద్దెసురు వేసి చూసుకొని ఒక 2 సార్లు అలవాటు అయితే అయిపోతుంది మళ్ళీ. జాగ్రత్త ఆ విషయంలో, ఎందుకంటే అది ఇచ్చేది మనం ఫోర్టిఫైడ్ బియ్యం దాని గురించే. మీరు గంజి ఉంచేస్తే ఎత్తిపోతాం అంతా, అనుకునే పథకం అంతా పోతుంది. మీకు చదువు చెప్పే గురువులు చాలా ఇంపార్టెంట్. వాళ్లకు మా పిల్లలు వాళ్ళకి చదువులు చెప్పాలా, ఇది ఒకటమ్మా. ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది వన్ సైడ్ సర్వీస్ ఉంటే వన్ సైడ్ లైఫ్ ఉంటుంది, వన్ సైడ్ ఎర్నింగ్ ఉంటే నాణ్యానికి రెండు వైపులా ఒకవైపు అచ్చు ఒకవైపు బొమ్మ ఉన్నట్లుగా, ఏమంటారు మనం చెక్కా బొమ్మ అంటాం మేము, మీరేమంటారు? బొమ్మ బొరుసు ఉన్నట్లుగా ఒకవైపు ఒక సేవా తత్పర హృదయంతో పనిచేయాలా, ఒకవైపు వాళ్ళ జీవితాలు చూసుకోవాలా వచ్చే జీతాలతో. అలాంటిది ఇది. ఇది వ్యాపారం కాదు. వ్యాపారం అనుకోండి, ఒక పెన్ను ఉంది, 20 రూపాయల పెన్ను కొనుక్కొచ్చుకుంటాం, 30 రూపాయలకు అమ్ముతాం, 10 రూపాయలు జోలో పెట్టేసుకుంటాం, అయిపోయింది, కేల్కతం దుకాణం బంద్, అవునా? కానీ ఇది అనేది మీకు అటాచ్మెంట్, బాండింగ్ ఉంటుంది మీ టీచర్స్తో, మీ వార్డెన్స్తో, మీ ప్రిన్సిపల్ మేడంతో ఒక బాండింగ్ ఉంటుంది లైఫ్ లాంగ్. ఎప్పుడైనా వస్తూ ఉంటారు పాత వాళ్ళు, గుర్తుందా మీకు? మన హాస్టల్కి వస్తారు, మేము ఈ రూమ్లో చదువుకున్నాం, ఈ రూమ్లో ఆడుకున్నాం, ఈ గ్రౌండ్లో ఆడుకున్నాం, ఇదో ఇక్కడ డైనింగ్ హాల్ పాతది ఉండే, ఇక్కడ తినేవాళ్ళం, ఇప్పుడు కొత్తది వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది కొత్త పిల్లలందరికీ అని కొంతమంది వాళ్ళ మధుర స్మృతులు స్మరించుకోవడానికి ఇక్కడికి వచ్చిపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళ చదువు చెప్పిన టీచర్లు ఉంటే కనుక వాళ్ళతో పోయి బాగా కరుచుకొని మంచి ప్రేమగా మాట్లాడతారు ఇష్టంగా. అప్పుడు వాళ్ళు కొట్టినేటి తిట్టినేటి అన్నీ ఏం మర్చిపోతారు.
అవునా? మీరు ఆ విధంగా అంత ఇదిగా మీ టీచర్ని ఇష్టపడాలా, వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క విషయం జాగ్రత్తగా వినాలా, వింటేనే మీ భవిష్యత్తు. 10th క్లాసులో ఈరోజు 573 మార్క్స్ మన స్కూల్ నుంచి వచ్చాయంటే ఆషామాషి కాదు. టీచర్లు ఎంతో ఇష్టంగా మీకు చెప్తేనే చదువులు వచ్చేది. మీరు దాన్ని నిలబెట్టుకొని ఎంతో ప్రేమగా ఇష్టంగా చదివితేనే మీకు అన్ని మార్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా బోకులు తోముకోవాలి. అర్థమవుతుందే? బోకులు తోముకుంటారా, కలం పడతారా? బోకులు తోముకోవాలి, అది కూడా పనే. ఎవరు తోముతారు? అది కూడా అవసరమే మనకు. బోకులు అంటే తెలుసా? ఈ రాయలసీమ లాంగ్వేజ్ అందరికి తెలుసండి. బోకులు అంటే తెలుసు అందరికి, తెలుసు కదా. బాసన్లు అంటారు ఆ సైడు, ఈ సైడ్ బాసన్లు అంటారా?
లేదు, మోకులు అంటారు, గిన్నెలు.
గిన్నెలు. బాసన్లని హిందీ వర్డ్ అది, తెలంగాణలో అంటారు. తెలంగాణలో బాసన్లు అంటారు. మా రాయలసీమలో అయితే బోకులే అంటాం మేము, గిన్నెలు అంటారు ఇప్పుడేమో కొత్తగా లేటెస్ట్గా. సరే, what ever maybe. అవి ఇంట్లో మన పనులు అవి మనం చేసుకోవాలి, ఓకేనా? కాబట్టి మీరు మంచి ఉద్యోగాలు సాధించుకోవాలా, మంచి మంచి చిన్న చిన్న వ్యాపారాలు చేయాలా, పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలా. ఎవరు ఏమి లైఫ్ ఏందో ఎవరికి తెలియదు, అర్థమవుతుందా? కాబట్టి మీ టీచర్లు చెప్పేటి జాగ్రత్తగా వినండి, చదవండి. వాళ్ళు ఇష్టంగా ప్రేమగా తిట్టడమో లేకుంటే కొట్టడమో జరిగితే అది మీ మీద ఇష్టంతో గుర్తుపెట్టుకోండి. ఈరోజు తెలియదు దాని విలువ మీకు. రేపు మీ భవిష్యత్తు బాగా అవుతుంది చూసారా, ఆ రోజు మా టీచర్ పలానా పేరు చెప్పుకొని ఆ టీచర్ రెండు కొట్టబట్టి ఈరోజు నా జీవితం బాగుంది, లేకుంటే కానీ నేను ఎప్పుడు చదువుదును అనుకుంటారు. అది ఉపాధ్యాయులకు ఉండే ఒక మంచి ఇదే అనమాట. అర్థమవుతుందా? అదే చెప్తున్నాను, నాణ్యానికి వాళ్ళకు సేవ చేయాలా, పిల్లలకు చదువులు చెప్పాలా అనే పట్టుదల వాళ్ళకు ఉంటేనే ఈరోజు 573 వచ్చాయి మన స్కూల్లో. మంచి డిజిటల్ టీవీస్ వచ్చాయా మన స్కూల్లో? ఉన్నాయా? చెప్తున్నారు లెసన్స్. టచ్ స్క్రీన్స్ అమ్మా దాదాపు 1.5 లక్ష అవుతుంది ఒక టీవీ కాస్ట్. ఎన్నో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఐ కాంటాక్ట్, ఒక టీవీ సీరియల్ చూస్తే మనం మొత్తం వారం క్రితం జరిగింది కూడా ఈరోజు చెప్తాం. ఎందుకంటే కళ్ళకు ఐ కాంటాక్ట్ బాగా వెళ్ళిపోతుంది మైండ్లోకి. అదేవిధంగా టీవీలో చదివేటివి కూడా బాగా మైండ్లోకి వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా మీకోసం, మీ చదువుల కోసం. English mediums, books, bags, tabs, what not ఏమైనా సరే మీకు ప్రభుత్వం ఈరోజు ఇస్తూ ఉంది. ఎందుకు ఇస్తూ ఉంది? కింది స్థాయి వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళాలా, మంచిగా తలెత్తుకొని తిరగాల పిల్లలు. మా ఆంధ్రప్రదేశ్లో ఉండే పిల్లలు మంచి చదువులుగా ముందుకెళ్ళాలా, వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలా వాళ్ళు అని ఒక మంచి నిర్ణయం మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమగా, నిజంగా చెప్తున్నాను, 594 మార్కులు వచ్చాయి మనకు అచ్యుతాపురం అనే ఊర్లో 10th class ZP high స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో. వరల్డ్ రికార్డు ఇది.
చూడండి ఎంత గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం మనం. ఒక ప్రభుత్వ స్కూల్లో, కార్పొరేట్ స్కూళ్ళకు కూడా రావు అన్ని మార్కులు. పెద్ద పెద్ద ఓ మేము సించినాం పొడిచినాం మా దగ్గర అయ్యి ఉండయి 1 2 3 అని టీవీలలో వాగుతూ ఉంటారు కదా. అవన్నీ మన స్కూల్లో చూపిస్తాం. రేపు చదువుల విప్లవం జరుగుతూ ఉంది ఏపీ స్టేట్లో. మంచి భోజనాలు పెడతా ఉన్నారు, మంచి బట్టలు ఇస్తూ ఉన్నారు, మంచి ఫ్యాకల్టీస్ని పెడతా ఉన్నారు. టీచర్లు కూడా చాలా సీరియస్గా తీసుకొని చదువులు చెప్తా ఉన్నారు. పిల్లలు కూడా అంత ఇష్టంగా చదువుకుంటా ఉన్నారు. కాంపిటీషన్ వరల్డ్, పెద్ద వరల్డ్ ఇది. ఈ వరల్డ్లో మంచి చదువుకొని ఒక కాంపిటీషన్తో బయటకు పోతేనే ఆ కాంపిటీషన్ వరల్డ్లో మనం సక్సెస్ అవుతాం. అర్థమవుతుందా? చదువుతారా మరి ఇష్టంగా? 573 దాటిస్తారా? షూర్? ఎవరైనా సరే నాకు హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు మన స్కూల్ నుంచి 2000 రూపాయలు నేను ఒక మంచి వాచ్ గిఫ్ట్ ఇస్తాను. ఎవరు? Food commission chairman Vijayapratap Reddy గారి వాచి ఎవరు సాధించుకుంటారో మీకు నాకు సవాల్. ఓకేనా? మీ ప్రిన్సిపాల్ మేడం నాకు ఫోటో తీసి పంపిస్తారు మే నెలలో. మా నెంబర్ ఇస్తాం, మాకు పంపిస్తారు. డబ్బులు నేను ఎప్పుడు ఇచ్చేస్తాను. ఓకేనా? సాధిస్తారా? ఎన్ని సేమ్ మార్క్స్ ఎంతమందికి వస్తే అన్ని వాచ్లు కొనిస్తా. అదొక స్పెషల్ ఆఫర్. 573 ముగ్గురికి వచ్చిన ముగ్గురికి వాచ్లు తీస్తా. ఓకేనా? ఎందుకు చదువుకుంటా ఉన్నారు ఇక్కడికి వచ్చి మీరంతా? మీ తల్లిదండ్రుల ప్రేమలు వదిలేసి, మీ అన్నదమ్ముల ఆప్యాయతను వదిలేసి, ఇక్కడ ఎటువంటి అంటే మీ ఫ్రెండ్స్ మీ టీచర్స్ ప్రేమగా చూసుకుంటారు తప్ప తల్లి ప్రేమ తండ్రి ప్రేమ మీ అన్నదమ్ముల అక్కజల్లెల ప్రేమలు అయితే ఉండవు ఇక్కడ. అవునా? ఆ ప్రేమలన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఎందుకు చదువుకుంటా ఉన్నారు మీరు? సంబడి చెప్పాలా, ధైర్యంగా మాట్లాడుతూ ఉండాలా, ఏదో ఒకటి తప్పు రైటో ఏదైనా కానీ. ఎక్కడ బిడియ పడినా కానీ ముందుకు పోలేరు. చెప్పండి, కూర్చోండి, చెప్పండి, ఎందుకు చదువుతా ఉన్నారు? ఫ్యూచర్ కోసం, మీ భవిష్యత్తు కోసం, ఇంకా మంచి ఉద్యోగాలు రావడానికి, ఓకే, మంచి నాగరికత పెంపొందించుకోవడానికి, తలెత్తుకొని తిరగడానికి గర్వంగా. మేము బీటెక్ చేసాం, మేము గ్రాడ్యుయేషన్ చేసాం, మేము పీజీ చేసాం, మేము ఒక ఎంసీఏ చదివాం అని తలెత్తుకొని గర్వంగా మనం బ్రతకచ్చు. ఆడపిల్లలు కదా అని చెప్పేసి చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. ఎంతోమంది ఉన్నారు మనకు ఆడపిల్లలు, ఎన్నో సాధించేవాళ్ళు. వాళ్ళల్లో మీరు ఒకరు కావాలా, మంచి భవిష్యత్తు ఉండాలా. ప్రభుత్వం ఇన్ని కోట్లు వెచ్చించి మీకు ఇలా 630 మందికి పిల్లలకు ఇంతమంది టీచర్లు, ఇన్ని భోజనాలు, ఇన్ని బిల్డింగ్స్, ఇంత స్థలము, ఇవన్నీ ఎందుకు కేటాయించింది? కింది స్థాయి ఉన్న పిల్లలు ఒక స్థాయికి వెళ్ళాలి. పేదరికం అనేది అంతరించిపోవాలి మన ఆంధ్రప్రదేశ్లో. ఒక గొప్పగా బ్రతకాలి ప్రతి ఒక్కరు కూడా.
అనే ఒక మంచి మీమాంసతో. ఓకేనా? మంచి ఇష్టంగా చదవండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. చదువుకునేది ఉద్యోగం కోసమే. రేపు ఉద్యోగం రాలేదంటే డీలా పడాల్సిన అవసరం లేదు. మనసుంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. చదువు అనే వజ్రాయుధం మీ చేతిలో ఉంటే ఏమైనా సాధించవచ్చు. మీ తెలివిగా ఏమైనా చేయొచ్చు. ఉద్యోగం చేసే వాళ్ళకంటే ఎక్కువ డబ్బు సంపాదించచ్చు. ఏమి రావు, ఉద్యోగాలు రావు, ఏమి రావు. మన పిల్లలకు మంచి చదువులు చెప్పుకుంటాం ఇంట్లో కూర్చొని. అందుకంటే కావాల్సింది ఏముంది? మంచి స్కూల్కి తీసుకెళ్తాం. ఎందుకబ్బా మన ప్రైవేట్ స్కూళ్ళలో ఎక్కడికి పోయినా కానీ మనకు మంచి ఉద్యోగాలు ఇస్తారు. ఒక ఇంగ్లీష్ మీడియం బాగుంటే కనుక ఎక్కడైనా కానీ 10,000 15,000 జీతం ఇస్తారు. డిగ్రీలు పాస్ అయినా, లేకపోతే బీఈడీలు, లేకపోతే ఎంఎస్సీలు, లేకపోతే ఏ ఒకటి మంచి మీ పిల్లల్ని అదే స్కూల్ తీసుకెళ్ళచ్చు, మంచిగా చదువు చెప్పుకోవచ్చు. లేదు కాంట్రాక్ట్ బేసిక్లో మన హాస్టల్స్లో దొరుకుతాయి జాబ్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లో, డిగ్రీ కాలేజ్ కాంట్రాక్ట్ బేసిక్లో లెక్చరర్స్ పోస్టులు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాళ్ళని అందిపుచ్చుకోవాలంటే మీరు చాలా ఒక కాంపిటేటివ్గా ఒక మొదటి స్థానాల్లో ఉండాలి. మొదటి స్థానాల్లో ఉండాలంటే ఆషామాషిగా చదివితే సాగదు వ్యవహారం. చాలా సీరియస్గా, చాలా కసిగా చదవాల, ఇష్టంగా చదవాల. ఓకేనా? ఇక ఇదంతా పక్కన పెడితే మేము ఫుడ్ కమిషన్ చైర్మన్గా నేను, మెంబర్గా మన దేవి గారు. ఓకే, మీరు తింటున్న భోజనాలు ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా లేదా అనే విషయాలను ఎంక్వైరీ చేస్తూ ఉంటాం మేము. మీకు అందరికీ టిఫిన్లలో ఏదన్నా ఇష్టం లేని టిఫిన్ ఏమన్నా ఉందా? నేను ఒక్కటి మారుస్తా, మీరు ఏదో ఇష్టం లేనిది నేను రెండు చెప్తా. ఉప్మా ఒకటి బద్ధశత్రువు, రెండోది పొంగల్. జీరా రైస్ బాగాలేదా? ఏ జీరా రైస్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏమి ఇస్తున్నారు జీరా రైస్లోకి? కర్రీ, వెజిటబుల్ కర్రీయా? ఏం చెప్పండి మీరు, ఉప్మానా పొంగలా? మీకు ఆ రోజు ఎగ్ ఫ్రైడ్ రైస్. మీకు ఆ రోజు ఎగ్ ఉండదు. ఓకే, మేము అడిషనల్గా వెండర్స్ని అడిగేది ఏంటంటే మనకు ఉప్మా పిండి బదులు ఉప్మా రవ్వ, ఓకే, ఆ రవ్వ బదులు ఆయిల్, కొన్ని ఆనియన్స్ ఎక్స్ట్రా అడుగుతాం మనం. ఆయిల్ కొంచెం వేసి ఆనియన్స్ వేయించి, ఆనియన్స్ కొన్ని ఎక్కువ పడతాయి, అవి వేయించి గుడ్లన్నీ కొట్టి దాంట్లో వేసి రైస్ పక్కన ఉడకబెట్టి దాంట్లో కలదిప్పుతారు. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు వస్తుంది? బేస్తవారం. మాకు తెలుసు అన్నీ, మీకు తెలియదు ఏమిస్తారో, నాకు మొత్తం తెలుసు. ఏ పూట ఏమిస్తారు, ఏం స్నాక్స్ పెడతారు, ఏం స్నాక్స్ మార్చారు, అన్నీ తెలుసు మాకు, అన్నీ నోట్లో ఉంటాయి మాకు. బేస్తవారం రేపు ఎల్లుండి వచ్చే బేస్తవారం మీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టబోతా ఉన్నాము. ఓకేనా?
మేము రాసిచ్చి మీకు సంతకం పెట్టి వెళ్తాం. మీ అధికారులు ఎవరైనా వస్తే మా పేరు చెప్పొచ్చు, మా నెంబర్తో మాట్లాడతారు వాళ్ళు. ఓకేనా? ఓకేనా? మంచిగా చదువుకోండి, ఇష్టంగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ మన
ఉండాలి. దీని మీద.
సో ఈరోజు మనకెంతో శుభదినము. సో మన AP State Food Commission Chairman గారు గౌరవనీయులు శ్రీ విజయ్ ప్రతాప్ రెడ్డి గారు మన స్కూల్కి విచ్చేసి చాలా మనకందరికీ, మీకే కాదు మా స్టాఫ్కు, ప్రిన్సిపల్ గారికి ఒక మోటివేషన్ అనేది మాకు చాలా బాగా వచ్చింది. అంటే మేము ఇంకా బాగా కష్టపడాలి, పిల్లల్ని ఇంకా విద్యారంగంలో కానీ అన్నిట్లోనూ మంచి విజయం సాధించేటట్లు తయారు చేయాలనుకున్నాము. సో ఫుడ్ విషయంలో కూడా మీరు మంచి ఆరోగ్యంగా ఉండి తర్వాత మీ మైండ్ బాగా యాక్టివేట్ అయ్యి మీరు బాగా చదువుకోవాలంటే మీరు ఫుడ్ ఏది వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు మాత్రం ఎవరు వేస్ట్ చేయడం లేదు. వెజిటబుల్స్ కూడా అన్నీ బాగా తినండి. సో సార్ చెప్పిన మార్గంలో నడిచి అందరూ కూడా మంచి పొజిషన్కు రావాలి. అందరూ కూడా సార్ని మనం మీరు మంచి జాబ్కు వెళ్ళినప్పుడు మన ప్రతాప్ రెడ్డి సార్ గారిని తలుచుకోవాలి. సో సార్ వలన మనం ఇంత మోటివేట్ అయ్యి ఇంత మంచి స్టేజ్కి ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్లు ఏదో మీరు మీ ఎయిమ్ ప్రకారం అవ్వండి. సో అందరికి కూడా మనం మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మనకు సారు ముందుగానే అంటే ఈ 23-24లో 10th class వాళ్ళకు 573.